నాకు జ్ఞాపకం వచ్చాక నేను చదువుకున్న పేపర్ చదువుకుంటాలో నాకు బాగా గుర్తుంది, మీ బ్రదర్ది నేను చదివి ఇంత జరుగుద్దా, ఇంత దారుణంగా జరుగుద్దా అని అనుకున్నాను. ఎవరు చేసుండొచ్చు దాని మీద అంటే ఏంటి అసలు అప్పుడు ఈ గొడవల్లో జరిగింది అది?
అప్పుడు మేము టీడీపీ కంటెస్ట్ చేసినాం. రెండు రెండు వేలు చేసినప్పుడు ఇక్కడ నాలుగు వేలు ఐదు ఆరు వేలతోనూ ఎంతో ఓడిపోయినాం. మా ఆయన డయాలసిస్ పేషెంట్ అప్పటికే. రాజశేఖర్ గారు సీఎం అయినారు. హాస్పిటల్లో ఉన్నప్పుడు రాజశేఖర్ గారు మా బ్రదర్ను చూడనీకి వచ్చాడు. అక్కడ వన్ ఆన్ వన్ మాట్లాడినారు. ఇంకా మాకుండే సంబంధాలతో పార్టీలోకి తొందరగా రాసుడు హాస్పిటల్ నుండి పోయినాక అది ఇది అని చెప్పి ఆయన వెళ్ళిపోయినాడు.
ఇబ్బంది.
అది ఏదో రూపకంగా వాళ్ళకి లీక్ అయింది. మళ్ళీ వీళ్ళు కలుసుకుంటే మా రాజకీయంగా ఇబ్బంది ఉంటుందనే దాని కింద క్రైమ్ చేసింది.
మీరు మొదటి నుంచి ఒకే పార్టీలో ఉండి చాలా డిఫర్ అయ్యారు. అసలు మీరు మధ్యలో పార్టీ మారాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అంటే తెలుగుదేశంలోకి వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
అప్పుడు రెండు పరిస్థితులు అయితే నాకేం తెలియదు, కానీ నేను అప్పుడు రాజకీయంగా బ్యాక్ సపోర్ట్ చేసేవాడిని, మా బ్రదరే చేసేవాడు.
మీ బ్రదర్
నేను అగ్రికల్చరు ఇవన్నీ చేసుకుంటాను.
మీ బ్రదర్కి మీకు ఏజ్ ఎంత డిఫరెన్స్ ఉంటుంది సార్? అంటే మీకు అన్న ఐడియా ఉందా అసలు అప్పుడు ఎందుకు వెళ్ళి ఉంటారు అనేది ఏమన్నా?
ఏమో టెన్ ఇయర్స్ ఉంటుంది, Ten fifteen years ఉంటుంది.
Ten years. తెలుగుదేశంలో ఉన్న టైంలో పరిటాల రవితోటి బాగానే ఉందా? అంటే మీకు అంటే పరిటాల రవి ఇన్వాల్వ్మెంట్ లేదు తెలుగుదేశంలోకి వెళ్ళడంలో?
మాకు ఏంటంటే అతనితో కూడా కొన్నాళ్ళు రెబలు ఉన్నాయి.
అదే నేను అంటున్నా, అంటే ఉందా అతనితో కూడా? అంటే ఇతనికి ఆయనకి వీళ్ళకి పడదు కదా ఆ క్రమంలో.
దీంట్లో ఈ రాజకీయాల్లో ఎట్లుంటాయంటే ఒక్కో సందర్భంలో ఎంతమంది అయినా శత్రువులు కాతా అవుతుంటారు. ఇప్పుడు మా ఆయన ధర్మవరం ఎమ్మెల్యేగా ఉండే రెండు వేలలో తొంభై తొమ్మిది I mean అక్కడ ఉన్నప్పుడు పరిటాలతో ఇబ్బందులు కరండి.
అవును.
అంటే దీంట్లో ఏమంటే ఒకరు మనస్తత్వం ఒక విధంగా ఉంటుంది. మా మనస్తత్వం ఎవరితో అడ్జస్ట్ కాలేము, బానిసత్వం చేయలేము, ఒకడు మాట అంటే పడలేము. ఆ మనస్తత్వంతో ఉండాము కాబట్టే మాకు ఇబ్బందులన్నీ కలుగుతుంటాయి ముందు నుండి.
అంటే పరిటాల రవి ఫెసిలిటేట్ చేయలేదు తెలుగుదేశానికి సంబంధించి, పరిటా పరిటాల రవి ఫెసిలిటేట్ చేయలే మీకు?
ఏం చేస్తాడు అతను? అతన్ని కాపాడుకునేకే బరువు అయిపోయింది, అతనే మమ్మల్ని చేసేది.
అంటే అప్పట్లో ఆయన జిల్లాని ఏదో చూశాడు, అందరిని చూశాడు అనేది ఉంది.
పుట్టగా చూస్తుంటారు, ఎందుకు చూస్తుంటారు? భయపడేవాడు ఉంటే భయపడిస్తుంటారు, భయపడినవాడు ఉంటే ఏం చేస్తుంటారు? ఏమే కాంగ్రెస్లోనే ఎమ్మెల్యే ధర్మారంలో కొన్ని ఇష్యూస్ జరిగా ఫేస్ చేయాల్సి వచ్చినప్పుడు ఫేస్ చేసినాము, అతనితో ఫేస్ చేసినాం, ఇతనితో ఫేస్ చేసినాం. కొన్ని సందర్భాల్లో ఏముంటుందంటే ఇద్దరు ముగ్గురు మనకు బలమైన శత్రువులు ఉన్నప్పుడు ఎవరినో ఒకరిని తప్పించుకుంటే మేలని అవకాశం వచ్చినప్పుడు సర్దుకుంటాం.
కొద్ది కొద్ది సమయం అప్పుడు అంటే అప్పుడు జేసీకి పరిటాల రవికి చాలా తీవ్రమైన ఇది ఉండేది.
ఆ టైంలో మాకు కూడా గట్లే ఉండేది. వీళ్ళిద్దరితో మాకు విభేదాలు ఉన్నాయి.
ఇద్దరితో విభేదాలు ఉన్నాయి.
సో వాళ్ళతో అయితే
ఈ ఇద్దరు పరిటాల దివాకర్తో ఇద్దరితో విభేదాలు ఉన్నాయి. ఆ టైంలో కొన్ని మా అన్న ఆరోగ్య పరిస్థితులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆలోచన చేసింటారు ఎవడు బలమైనోడు వాళ్ళిద్దరిలో, ఎవడు బలహీనుడు అని. ఇంకా ప్రపోజల్ ఏదన్నా వచ్చినప్పుడు సర్దుకుంటాం. అది మానవ సహజం. ఏ నేనే కాదు కానీ ఎవడైనా అదే చేసేది.
ఓకే.